రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్లో భాగంగా టీమిండియా పాకిస్తాన్ మ్యాచ్పై అత్యుత్సాహం చూపించిన ఓ యూట్యూబర్ హత్యకు గురయ్యాడు. అమెరికా వేదికగా దాయాదుల మధ్య మ్యాచ్ జరిగిన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్పై వ్లాగ్ చేసే క్రమంలో పాకిస్తాన్కు చెందిన ఓ యూట్యూబర్ కరాచీలో తనకు కనిపించిన ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని తీసుకున్నాడు. తన వీడియోలు యూట్యూబ్లో వైరల్ కావాలని అనుకున్నాడో ఏమో కానీ అదే అతడి ప్రాణాలు తీసేందుకు కారణమైంది. అసలేం జరిగిందంటే, టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా భారత్ పాకిస్తాన్ జట్లు ఈ నెల తొమ్మిదిన తలపడ్డాయి. అయితే ఈ మ్యాచ్ ప్రారంభం కావడానికి ముందు పాకిస్తాన్కు చెందిన సాద్ అహ్మద్ అనే యూట్యూబర్ ప్రజల అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేశాడు. ప్రజల స్పందనలను వీడియోలో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. కరాచీలోని ఓ మొబైల్ మార్కెట్లో తన ఇంటర్వ్యూలను కొనసాగించాడు. పలువురు యువకులను ఇదే ప్రశ్నలు అడుగుతూ వీడియో రికార్డ్ చేశాడు. అక్కడ వ్లాగ్ షూట్ చేసే క్రమంలో అక్కడే ఉన్న ఒక సెక్యూరిటీ గార్డును సైతం మ్యాచ్ గురించి అడిగాడు. అతడు చెప్పేందుకు నిరాకరించినా వినకుండా వరుసపెట్టి ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు. వీడియోను కూడా రికార్డ్ చేస్తూ కనిపించాడు. దీంతో ఆగ్రహానికి గురైన సదరు సెక్యూరిటీ గార్డ్ తన చేతుల్లోని తుపాకీతో సదరు యూట్యూబర్పై కాల్పులు జరిపాడు. ఆ కాల్పులో తీవ్రంగా గాయపడిన సాద్ అహ్మద్ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలో మరణించాడు. ఎంత చెప్పినా వినిపించుకోకుండా మైక్ని తన ముఖానికి దగ్గరగా పెడుతూ వీడియో తీస్తుండటంతో తాను సహనం కోల్పోయి కాల్పులు జరిపినట్లు సెక్యూరిటీ గార్డ్ తెలిపాడు. అతడు మైక్ను నా ముఖానికి దగ్గరగా పెట్టడం మొదలు పెట్టాడు. దాంతో నాకు చాలా కోపం వచ్చింది అని సెక్యూరిటీ గార్డ్ అన్నట్లు మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఈ ఘటనలో నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. కాగా మ్యాచ్ క్రేజ్ను యూజ్ చేసుకుని యూట్యూబ్లో వ్యూస్ సాధిద్దామని భావించిన సాద్ అహ్మద్ అనూహ్యంగా హత్యకు గురయ్యాడు. అతడి మృతిపై స్పందిస్తున్న క్రికెట్ ఫ్యాన్స్ సెక్యూరిటీ గార్డ్ ఓపిక పట్టాల్సిందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.